ఉద్యోగులు ఒకప్పుడు Chandrababu ను నమ్మి ఓట్లేశారు. Jagan మీద నమ్మకం లేక ఆయన గద్దె దించేశారు. మాకు నమ్మకం లేదు దొర అనే డైలాగ్ ఏదైతే ఉందో అది అప్పట్లో Jagan కి వర్తించింది, ఇప్పుడు బాబు గారికి వర్తిస్తుందా అనేది ఉద్యోగుల సంఘం ఏం చెప్తోంది అంటే, ప్రభుత్వం ఇవ్వాల్సిన నాలుగు డిఎల్లో ఒకటి మాత్రమే ఇస్తామని, అది కూడా రిటైర్ అయ్యాక ఇస్తామని జీవోలు జారీ చేయడం దుర్మార్గం అంటూ రాష్ట్ర సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కె వెంకటరామరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. డిఏపై గతంలో ఏ ప్రభుత్వం ఇలాంటి జీవోలు విడుదల చేయలేదు, ఇది ఉద్యోగులను మోసం చేయడమే అంటూ ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే ఒకటి ఒక డిఏ విషయంలోనే ఎంత ఇబ్బంది పడుతుంటే ముప్పై నాలుగు వేల కోట్ల బకాయిలు ఉన్నాయట మొత్తం. అవి ఎప్పుడు చెల్లిస్తారు అనేది కూడా ఒక పెద్ద ప్రశ్న. అంటే ఉద్యోగులకు షాక్ ఇచ్చిందా ప్రభుత్వం? ఉద్యోగుల్ని ఒక అయోమయంలో పడేసిందా? ఏరి కోరి ఎన్నుకున్నారు ఈ ప్రభుత్వాన్ని ఉద్యోగులందరూ. అప్పట్లో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓట్లేసి Jagan ని గద్దె దించాలి అనేది, ఉద్యోగులను తలుచుకుంటే ఏదైనా చేస్తాం, ఉద్యోగుల వ్యతిరేకత ఖచ్చితంగా Jagan ని గద్దె దించుతుంది అనే అంచనాలు నిజమయ్యేలాగా ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. ఇప్పుడు ఒకవేళ వాళ్లే గద్దె దించారు అని అనుకున్నా, ఉద్యోగుల వ్యతిరేకతే బెడిసి కొట్టింది Jagan అని అనుకున్నా, ఇప్పుడు అంతకు మించిన వ్యతిరేకత మూట కట్టుకుంటున్నారా Chandrababu అనే ప్రశ్న అయితే వినిపిస్తోంది.